హాయ్ అండి, welcome back to my channel. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి షార్ట్ ఫిలిమ్స్తో కెరీర్ మొదలుపెట్టి సీరియల్ హీరోగా ఎదిగి బిగ్ బాస్లో రన్నరప్గా నిలిచి ఇప్పుడు వెండితెరపై హీరోగా మెరుస్తున్న స్టార్ మన Amardeep Chowdary. Janaki Kalaganaledu రాముగా మనందరి మనసులు దోచుకున్న Amardeep జర్నీ పూలపాన్పు కాదు. దాని వెనుక ఎంతో కష్టం, అవమానాలు, కన్నీళ్లున్నాయి. అసలు Amardeep బ్యాక్గ్రౌండ్ ఏంటి? వాళ్ళ నాన్నగారు ఎవరు? ఆయన కూడా ఒక పెద్ద ఆర్టిస్ట్ అని మీకు తెలుసా? అలాగే Amardeep ఆస్తుల విలువెంత? ఆయన లేటెస్ట్ మూవీ Sumathi Shathakam విశేషాలేంటి? ఈ రోజు వీడియోలో Amardeep కంప్లీట్ బయోగ్రఫీని తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Amardeep పంతొమ్మిది వందల తొంభై నవంబర్ ఎనిమిదిన ఆంధ్రప్రదేశ్లోని అనంతపురంలో జన్మించారు. కానీ పెరిగింది, చదివిందంతా హైదరాబాద్లోనే. Amardeep రక్తంలోనే కళుందని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు అమీర్ బాబు గారు ప్రముఖ కూచిపూడి నృత్య కళాకారుడు. ఎన్నో ప్రదర్శనలిచ్చాడు. అమర్దీప్లోని ఆ డ్యాన్స్ టాలెంట్ వాళ్ళ నాన్నగారి నుంచే వచ్చింది. వాళ్ళ అమ్మగారు గృహిణి. అమర్కి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. చిన్నప్పటి నుండే అమర్కి డ్యాన్స్ అన్నా నటనన్నా చాలా ఇష్టం. స్కూల్లో కల్చరల్ యాక్టివిటీస్లో ఎప్పుడూ ముందుండేవాడు. అయినా సరే చదువును నెగ్లెక్ట్ చేయకుండా బీటెక్లో కంప్యూటర్ సైన్స్ పూర్తి చేశాడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా సెటిల్ అవుదామని ఇంట్లో చెప్పినా తన కళ్ళు మాత్రం ఇండస్ట్రీ వైపే చూశాయి. డిగ్రీ అయిపోయాక లండన్ వెళ్లి జాబ్ చేసే అవకాశం వచ్చినా యాక్టింగ్ మీద పిచ్చితో హైదరాబాద్లోనే ఉండిపోయాడు. మొదట్లో ఎన్నో ఆడిషన్స్ ఇచ్చాడు. ఎన్నో తిరస్కారాలు ఎదుర్కొన్నాడు. అప్పట్లో యూట్యూబ్ షార్ట్ ఫిలిమ్స్ ట్రెండ్ నడుస్తోంది. అదే తనని కాపాడింది. Pizza vs గోంగూర అనే షార్ట్ ఫిలిం Amardeep కెరీర్నే మలుపు తిప్పింది. ఆ తర్వాత గర్ల్ ఫ్రెండ్, రాజుగారమ్మాయి నాయుడుగారబ్బాయి వంటి వెబ్ సిరీస్లతో యూట్యూబ్లోనే ఒక సెలబ్రిటీ అయిపోయాడు. షార్ట్ ఫిలింలో తన నటన చూసే బుల్లితెర అవకాశాలు తలుపు తట్టాయి. స్టార్మాలో వచ్చిన సిరిసిరి మువ్వలు సీరియల్ ద్వారా Amardeep టీవీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. ఆ సీరియల్ మంచి హిట్ అయింది. కానీ అమర్దీప్ని ప్రతి ఇంటికి తీసుకెళ్లిన సీరియల్ మాత్రం Janaki Kalaganaledu. అందులో రాము పాత్రలో అమాయకంగా భార్యని ప్రేమించే భర్తగా Amardeep నటన అద్భుతం. ఈ సీరియల్తో లేడీ ఫ్యాన్స్ విపరీతంగా పెరిగిపోయారు. బుల్లితెర స్టార్ హీరోగా మారిపోయాడు. ఆ తర్వాత హిట్లర్ గారి పెళ్ళాం వంటి సీరియల్స్లో గెస్ట్ రోల్స్ కూడా చేశాడు. కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడే బిగ్ బాస్ సీజన్ సెవెన్లోకి అడుగుపెట్టాడు. మొదటి వారాల్లో Amardeep మీద చాలా నెగిటివిటీ వచ్చింది. గేమ్ ఆడలేకపోతున్నాడు, ఎమోషనల్ అవుతున్నాడు అని ట్రోల్స్ వచ్చాయి. కానీ వాటన్నిటిని తట్టుకుని తన గేమ్ని మార్చుకొని చివరికి గ్రాండ్ ఫినాలే వరకు వెళ్ళాడు. టైటిల్ గెలవకపోయినా రన్నరప్గా నిలిచి పల్లవి ప్రశాంత్తో పాటు సమానమైన క్రేజ్ని సంపాదించుకున్నాడు. బిగ్ బాస్ తర్వాత Amardeep రేంజ్ పూర్తిగా మారిపోయింది. ఇక పర్సనల్ లైఫ్ విషయానికొస్తే Amardeep తన కో స్టార్ మరియు సీరియల్ నటి అయిన తేజస్విని గౌడని ప్రేమించారు. తేజస్విని కూడా కేరాఫ్ అనసూయ వంటి సీరియల్స్లో నటించారు. కొన్నాళ్ళు ప్రేమించుకున్న తర్వాత పెద్దల అంగీకారంతో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో వీరి వివాహం చాలా ఘనంగా జరిగింది. వీరిద్దరూ కలిసి చేసే రీల్స్ సోషల్ మీడియాలో చాలా ఫేమస్. వీరిది చూడముచ్చటైన జంట. బిగ్ బాస్ తర్వాత Amardeep వెండితెరపై హీరోగా సత్తా చాటడానికి రెడీ అయ్యాడు. ఆయన హీరోగా నటిస్తున్న లేటెస్ట్ సినిమా Sumathi Shathakam. ఇంతకు ముందు రవితేజ టైగర్ నాగేశ్వరరావులో చిన్న పాత్ర చేసిన సోలో హీరోగా ఇదే పెద్ద సినిమా. ఈ సినిమాలో ప్రవీణ్, కరుణకుమార్ వంటి పెద్ద కాస్టింగ్ ఉంది.
ఫస్ట్ లుక్ కి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాతో Amardeep బిగ్ స్క్రీన్ మీద కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. చివరగా Amardeep ఆస్తుల వివరాలు చూద్దాం. ఒకప్పుడు ఆడిషన్స్ కోసం చెప్పులు అరిగేలా తిరిగిన అమర్ ఇప్పుడు ఎపిసోడ్కి వేలల్లో, సినిమాలకి లక్షల్లో రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. బిగ్ బాస్ షో ద్వారానే సుమారు ముప్పై నుండి నలభై లక్షల వరకు సంపాదించారని సమాచారం. ప్రస్తుతం హైదరాబాద్లో ఒక లగ్జరీ ప్లాట్ ఉంది. ఆయనకు కార్లంటే పిచ్చి. మొదట్లో ఒక చిన్న కారు ఉండేది. రీసెంట్గా ఒక ఖరీదైన కారు కూడా కొనుక్కున్నారు. దాని విలువ ఇరవై లక్షల దాకా ఉంటుందట. Amardeep మొత్తం ఆస్తుల విలువ దాదాపు మూడు నుంచి ఐదు కోట్ల వరకు ఉంటుందని ఇండస్ట్రీ టాక్. సాఫ్ట్వేర్ జాబ్ వదిలేసి ఫ్యాషన్ కోసం వచ్చి ఇన్ని కోట్లు సంపాదించడం అంటే మామూలు విషయం కాదు. మిడిల్ క్లాస్ నుంచి వచ్చి మెగాస్టార్ రేంజ్కి ఎదగాలనే Amardeep పట్టుదల మనందరికీ ఇన్స్పిరేషన్. ఆయన నటిస్తున్న సుమతి శతకం హిట్ అవ్వాలని కోరుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Amardeep ఫ్యాన్స్ ఉంటే ఒక కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.